ఇప్పుడు ఆ- ఆ పార్టీలో చేరిన వ్యక్తి గురించి నేను మాట్లాడాల్సిన అవసరం ఉంది. మీ అందరికీ తెలుసు, చెన్నైలో ఐదు కోట్ల రూపాయలు డబ్బు పట్టుకుంటే మీరు నిరూప హవాలా మంత్రి హవాలా మంత్రి అని ఐదేళ్ళంటే కేవలం ఒక ఆరు వయసులో ఇబ్బంది పడకూడదని ఆ నింద మోసాడా లేదా? కావాలంటే నువ్వు చెప్పు. ఇప్పుడు నువ్వు ఆ పార్టీలో చేరావు కదా, వాసనకు సంబంధం ఉందా? ఐదు కోట్ల హవాలా మంత్రిని నిందపడ్డాడు, బాలు నా మనిషి, నా పార్టీ మనిషి అని చెప్పాడు. ఇప్పుడు చెప్పమని మీ దామచర్ల జనార్దన్ని అట్లా నిజాయితీగా. అరే ఏ విధంగా వాసన ఇంత అన్యాయంగా ఆడిపోసుకుంటున్నారే? ఏం పాపం చేశాడు వాసన్న? ఆర్యవైశ్యులకు అండగా ఉంటామా? అడిగిందల్లా చేయటమా? మీరేం చేశారు? మీరు మీ వల్ల ఏమవుతుంది? మీ దామచర్ల జనార్దన్ వల్ల నేను ఇది ఆర్యవైశ్యులకు చేయగలను అని ఏమి చేశాడు చెప్పండి. మేము దమ్ముగా చెబుతున్నాం, ఛాలెంజ్గా చెబుతున్నాం, ఆర్యవైశ్యులు ఇంత గొప్పగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు న్యాయం చేశారు చేశారు చేశారు. దమ్ము మీసం మీదే చెప్తున్నాం. ఇది బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒక్కరి వల్ల అయితే ఇంకా ఎవరి వల్ల కూడా కాదు. అది బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అంటే. ఊరక ఏదో మాట్లాడి ఏదో మాట్లాడి ఒంగోలు ప్రజల్ని ఇరవై నాలుగు గంటలు తప్పుదోవ పట్టించే విధంగా ఊరుకుంటున్నామనే, వాసన గురించి ఏం మాట్లాడినా ఊరుకుంటున్నామనే. మేము తాటలు తీయగలం, మేము ఖబర్దార్ అనగలం, మేము ఛాలెంజ్లు చేయగలం. కాకపోతే ఆర్య వైశ్యులు ఆ సంస్కృతి కాదు.